తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం రఘురామకృష్ణరాజు గట్టి దెబ్బ కొట్టాడనే ఫీలింగ్లో అయితే అందరూ ఉన్నారు. సో కేసు నమోదు చేయటం A one, A two, A three, A four, A ఫైవ్గా వరుసగా పెట్టుకుంటూ వచ్చారు కానివ్వండి, ఎక్కడో వైసీపీ ఆత్మపరిశీలన చేసుకుంటోంది, ఇదేదో కొంప ముంచేలాగే ఉంది అనే ఫీలింగ్లో అయితే ఆ పార్టీ నేతలు ఉన్నట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో మొదట్లో ఈ విషయం బయటకు రాగానే పెద్దగా ఎవరో సీరియస్గా తీసుకోలేదు, ఏదో సరే ఆయనకి అన్యాయం జరిగింది, కస్టోడియల్ టార్చర్కి గురి చేశారు కాబట్టి పగ తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు అని అనుకున్నారు కానివ్వండి, కొంచెం టైం గడిచే కొద్దీ అంతర్మదనం వాళ్ళలో కూడా మొదలైనట్టుగా అయితే ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. ఏమంటారు మీరు? అంత సీరియస్నెస్ కానీ ఆ పరిస్థితులు కానీ ఈ కేసులో ఉన్నాయంటారా?
రఘురామకృష్ణరాజు మీద ఇవాళ ఇది ఎప్పుడో జరగాల్సింది. ఏది మనం చూసాం, ప్రభుత్వం మారి ఇంకా నెల రోజులు ఆగిందనే ఒక ఇది ఉందన్నమాట. దానికి పట్ల కూడా ఆయన కొంత అసహనంగా ఉన్నాడని కూడా అనిపించింది. మనం ఇవాళ మనం ఈ పొన్నవోలు మాట్లాడుతూ మాట్లాడిన మాటలు కూడా ఇవాళ మనం చూడాలి.
అవును
ఎందుకంటే పొన్నవోలుకి ఆ ట్రీట్మెంట్ వస్తే తెలిసేది నొప్పి ఏంటో. దేశంలో ఏ ఎంపీ కూడా ఎదుర్కొన్నటువంటి సిట్యుయేషన్ రఘురామకృష్ణరాజు మీద కాదు ఆ దాడి జరిగింది.
అవును
నా దృష్టిలో అది లోక్సభ పైన దాడి. అది అప్పటి లోక్సభ స్పీకర్ కూడా సరైన విధంగా స్పందించలేదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఒక ఎంపీని ఈ విధంగా నీకు మ్యాన్ హ్యాండ్లింగ్ జరగటం అంటే కస్టోడియల్ టార్చర్ అసలు అలా ఏంటి, రెండు కాళ్ళు కమిలిపోయి నల్లగా, ఆయన చెప్తున్న మాటలు కూడా మనం వింటున్నట్లయితే ఆ వేలేదో ఫ్రాక్చర్ కూడా వచ్చిన పరిస్థితుల్లో అటు వైద్యం అందక బాధితుడిగా మారి కోర్టుల చుట్టూ తిరిగి హాస్పిటల్ చుట్టూ తిరిగి, ఇది ఒక రకంగా చెప్పాలంటే లోక్సభ మీద మాయని మచ్చ.
కస్టోడియల్ టార్చర్. అవును అవును
ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ కాదు, దేశ న్యాయ వ్యవస్థకే ఇదొక ఇదన్నమాట.
అవును సిగ్గుపడాల్సిన అంశాలు చాలా ఉన్నాయి కదా దాంట్లో.
తీసుకో
ఏదో ప్రెగ్నెంట్ లేడీస్కి వచ్చేటటువంటి ఇబ్బంది ఏదో ఆయనకు వచ్చింది అన్నట్టుగా ఆ టెర్మినాలజీ కానీ ఆ పరిభాష కానీ మరి ఎవరికి తెలియదు, ఎవరో దాని గురించి పట్టించుకోరు అన్నట్టుగా ఏదో నాలుగు ముక్కలు రాసేసి రిపోర్ట్ ఇచ్చిన దౌర్భాగ్యం కూడా ఉంది కదా.
ఒకటి కాదు, ఏది అక్కడ మొదటి ముద్దాయి ఎవరు, సునీల్ కుమార్, లేకపోతే పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇప్పుడు ఏ త్రీ జగన్మోహన్ రెడ్డి, ఇట్లా మొత్తం చూసినట్లయితే ఆ ప్రభావతి ఎవరు, గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్.
అవును
తప్పిదాలు ఎలా జరిగాయంటే నీకు పోలీస్ తప్పిదం, ప్రభుత్వ తప్పిదం, నెక్స్ట్ ఈ ఏది వైద్యశాల డాక్టర్లు కూడా ఆ విధమైనటువంటి నీకు రిపోర్ట్ ఇచ్చారంటే చివరికి మిలిటరీ హాస్పిటల్కి ఆయన వెళ్ళటం.
అవును
ఇవాళ పొన్నవోలు మాట్లాడిన మాటలు ఏమంటున్నాడు, అసలు ఆయన ఏదో ఎటువంటి కస్టోడియల్ టార్చర్ జరగలేదని, ఆయన ఏదో జైలు నుంచి విడుదలై కారులో వెళుతూ ప్రయాణంలో ఏం జరిగిందో అంటున్నాడు.
ఇక్కడికి మిలిటరీ హాస్పిటల్కి కారులో వెళ్తూ ప్రయాణంలో ఏదో జరిగిందంటే అర్థమేంటి? ఆయన ఆయన గాయపరుచుకున్నాడా? ఇప్పుడు మనం అన్నది అదే, పొన్నవోలుకి టార్చర్ కనుక జరిగినట్లయితే అప్పుడు తెలిసేదన్నమాట. వాళ్ళకైనా రఘురామకృష్ణరాజు కనుక న్యాయం జరిగితే ఏంటి ఆయనకి జరగాల్సిన న్యాయం? డ్యామేజ్ మళ్ళీ కంట్రోల్ చేయలేము, అది అయిపోయింది, నష్ట నివారణ చర్యలేమీ లేవు. కాకపోతే ఇది మళ్ళీ భవిష్యత్తులో రిపీట్ కాకూడదు. మరో వ్యక్తి, కనీసం మరో ఎంపీ, మరో ఎమ్మెల్యే ఇలాంటి సిచ్యువేషన్ ఎదుర్కోకుండా ఉంటే అదే చాలన్నమాట.
ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయుల పాత్ర ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు? ఎందుకంటే మొదటి నుంచి రఘురామకృష్ణరాజు ఆయన సునీల్ కుమార్ జగన్ ఆదేశించాడు, సునీల్ కుమార్ పాటించాడు అన్నట్లుగానే చెప్తున్నారు కానివ్వండి, పిఎస్ఆర్ ఆంజనేయుల ప్రస్తావన అంత ఎక్కువగా తీసుకురాలేదు, సునీల్ కుమార్తో పోల్చుకుంటే ఆ స్థాయిలో తీసుకురాలేదు. బట్ ఈరోజు ఏ టూగా పెట్టేటటువంటి పరిస్థితి వచ్చిందంటే ఈయన తెర వెనక ఎంతటి మంత్రాంగం నడిపి ఉండాలంటారు?
ఇప్పుడు ఒక్క రఘురామకృష్ణరాజే కాదు వీళ్ళని బ్లేమ్ చేస్తుంది, వరుస పెట్టి వీళ్ళందరూ కూడా ఎలా ఐపీఎస్లకే మాయన మచ్చ అయ్యారు. పిఎస్ఆర్ ఆంజనేయుల గురించి నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో మనకి జిల్లా ఎస్పీగా పనిచేసినప్పుడు అతను చేసినటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కావు.
అవును.
అప్పుడు కూడా కౌన్సిలింగ్ అని పెట్టి నీకు మన డార్మెటరీలో గుంటూరులో అందరినీ కూడా అప్పుడు ఇవాళ రఘురామకృష్ణరాజు రబ్బర్ బెల్ట్ అన్నాడు. ఆ కాళ్ళకి అరికాళ్ళకేసి కొట్టింది ఒకడు చెస్ట్ మీదేమో కూర్చుని బైపాస్ సర్జరీ చేయించుకుని ఆరు నెలలు అయినప్పుడు లాఠీలతో కొట్టడం, రబ్బర్ బెల్ట్లతో కొట్టడం, నడిపించటం మామూలు టార్చర్ పెట్టలేదని అతని ఆవేదన. అప్పుడే మనం చూసాం పల్నాడులో ఫ్యాక్షనిస్టులు అనే వంకతో వాళ్ళందరినీ తీసుకొచ్చి మాచర్ల అటు కాంగ్రెస్ తెలుగుదేశం నాయకులను కావచ్చు, నరసరావుపేట, వినుకొండ, నీకు గుంటూరు డార్మెటరీలో అప్పుడు ఏంటి లారీ టైర్లు ఉంటాయి, ఆ లారీ టైర్లను కోస్తారు. కోస్తే అదే ఇప్పుడు ఈ రఘురామకృష్ణరాజు రబ్బర్ బెల్ట్ అన్నది, ఆయన ఇంకా అది రబ్బర్ బెల్ట్ అనుకుంటున్నాడు. అదేంటది? ఈ టైరు ముక్కలు అన్నమాట. టైరు ముక్కలతో కొడతాం అంటే ఇంకా అక్కడ ఆ అరకాళ్ళు ఏమైపోయి ఉంటాయి, ఛిద్రం అయిపోయాయి. ఆ ఎడమ కాలేదో వేలు ఇరిగిందంటే
చిన్న ఎయిర్లైన్ ఫ్రాక్చర్ ఏదో ఉంది.
అది చిత్రహింసలు. ఇది థర్డ్ డిగ్రీ కాదు ఇది అనేది కూడా. ఇలా పోలీస్ అసలు దీనిపైన ఒక సినిమా తీయాలా, ఏదో అంకుశం అనే సినిమా ఒకటి చూసేవాళ్ళం మనం గతంలో. ఓంపూరే ఎవరో ఉన్నారు అందుట్లో, ఎలా నరకం చూపించాడు పోలీస్ టార్చర్ అనేది. అనేక సినిమాలు వచ్చాయి పోలీస్ టార్చర్ మీద. ఇవాళ రఘురామకృష్ణరాజు స్వయంగా అనుభవించాడు అనమాట. మళ్ళా అలాంటి దుశ్చర్య చెయ్యాలంటేనే ఐపీఎస్లు భయపడేటట్టుగా ఈ తీర్పు రావాలి, ఒక సరైన సందేశం ఇవ్వాలి. అప్పుడు కొత్త ప్రభుత్వం కేవలం తెలుగుదేశం, జనసేన, బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం కాదు, నరేంద్ర మోడీ, అమిత్ షా కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి. కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా. ఒక లోక్సభ సభ్యుడికి ఇలా జరిగితే అప్పటి లోక్సభ స్పీకర్ స్పందన ఏంటి?
ఇప్పుడు ఓం బిర్లా ఎందుకని దీనిపైన తన సభ్యుడు, తన తన సభలో సభ్యుడిని ఒక పోలీసు ఈ విధంగా కొట్టాడంటే ఎంత సీరియస్గా తీసుకోవాల్సిన అంశం.
అవును అవును
రఘురామకృష్ణరాజు గారు ఆయన వ్యక్తిగతంగా ఏమైనా కావచ్చు, ఆయన బ్యాంకులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే ఉండొచ్చు, కానీ అతను ఒక గౌరవ సభ్యుడు.
అవును. ఇప్పుడు ఈ కేసు మీద పొన్నవోలు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, చేస్తున్న కామెంట్లు మీరు చూస్తున్నారు కదా, మూడేళ్ల తర్వాత కేసు ఏంటి అని చెప్పేసి సుప్రీంకోర్టులో ఆల్రెడీ నలిగిపోయిన నలిగిపోయినటువంటి కేసుని మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను అని చెప్పేసి పివి సునీల్ వంటి వాళ్ళు పోస్టులు పెట్టాం కానివ్వండి, ఇవన్నీ మనం చూస్తుంటే సో ఏమన్నా డొల్లతనం కనిపిస్తోందా, లేదంటే వీళ్ళే మాజీ advocate general, additional advocate general స్థాయిలో ఉన్న నేను ఏం చెప్పినా నమ్మేస్తారు, చట్టపరంగా నాకు తెలిసినంతగా ఇంకెవరికి తెలియదని చెప్పేసి జనాలు అనుకుంటారు కాబట్టి మనం ఏమైనా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడవచ్చు అనే ఉద్దేశంతో మా మాట్లాడేస్తున్నారంటారా?
వాళ్ళల్లో ఒక భయం కనపడతారు. ఎందుకంటే గతంలో మేము చేసింది మళ్ళీ ఇప్పుడు రిపీట్ అవుద్దనే భయం, ఎట్లా మమ్మల్ని కూడా మళ్ళీ రేపొద్దున అరెస్ట్ చేస్తారేమో అనే భయం, సేమ్ ట్రీట్మెంట్ మళ్ళీ మాకు కూడా జరిగితే ఏంటనే భయం. అటు పివి సునీల్ కుమార్ అయినా లేకపోతే జగన్మోహన్ రెడ్డి అయినా ఇప్పుడు ఈ పొన్నవోలు అయినా వీళ్ళు చేస్తున్నటువంటి కామెంట్స్ చూసినట్లయితే పొన్నవోలు ఏమంటారు, అదే డెబ్బై రెండు రోజులు ఏమో అయిన తర్వాత మళ్ళీ సాక్షుల్ని విచారించడం ఏంటి, అలా విచారించడానికి వీలు లేదని సుప్రీంకోర్టు ఏదో తీర్పు చెప్పిందంటాడు. అయినంత మాత్రాన చేయకూడదని ఎందుకుంటుంది? ఇప్పుడు సుప్రీంకోర్టు గతంలో తీర్పులు ఇచ్చినటువంటి సందర్భం వేరు, ఈ సందర్భం వేరు. ఇది అసలు అరుదైన సందర్భం. ఇది ఒక గౌరవ సభ ప్రతినిధికి ఎవరికి రాకూడనటువంటి అంశం అన్నమాట.
అదే దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్తూ స్కిల్ డెవలప్మెంట్ అనేది ప్రారంభించినటువంటి అంశం మీద ఐదున్నర సంవత్సరాల తర్వాత మరి చంద్రబాబు మీద కేసు మీరు నమోదు చేయలేదా అంటూ కూడా కొన్ని కామెంట్లు నిన్న డిబేట్లో, ఒక టీవీ ఛానల్ డిబేట్లో కూడా ఆయన మాట్లాడాడు.
అంతే కదా. ఏది మీ వరకు వచ్చేసరికేమో ఏదైనా చేయొచ్చా? ఒకటి పొన్నవోలు, ఇది ఈయనెవరు, పివి సునీల్ కుమార్ ఏమన్నారు, మీ విఘ్నతకే వదిలేస్తున్నారు. విఘ్నత సిగ్గుపడే పరిస్థితి అన్నమాట. మీ విఘ్నతకే వదిలేయటం ఏంటి? నీ మీద కేసు పెట్టడం వాళ్ళ విఘ్నతకే వదిలేస్తే కొట్టేటప్పుడు నీ విఘ్నత ఏమైంది? అది మీరు ఐపీఎస్ ఎలా వచ్చింది వీళ్ళకి? అసలు వీళ్ళు అసలు ఐపీఎస్ చేశారా? వాళ్ళు పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, సునీల్ కుమార్ కావచ్చు, సంజయ్ కావచ్చు, అనేక మంది ఐపీఎస్లు ఎప్పుడూ లేనట్టుగా ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లలో ఈ భ్రష్టత్వం ఏంటి? ఆ పురంధేశ్వరి నీకు ఇరవై రెండు మంది పైన ఫిర్యాదు చేసిందంటే ఎన్నికల సంఘం పోలింగ్కి వారం రోజుల ముందు నుంచి నీకు ముప్పై మందిని లేపేసిందంటే అటు ఐపీఎస్లు, ఐఏఎస్లు, డిఎస్పీలు ఎలా గాడి తప్పారో మనకు కనపడుతుంది అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు దళిత కార్డు ఇప్పుడు ఏదో ఉపయోగిస్తున్నట్టున్నాడు మళ్ళీ సునీల్ కుమార్, దళితులు ఎక్కడ అన్యాయం జరిగినా నేను అక్కడ ఉంటానన్నట్టుగా. దాని మీద మళ్ళీ సోషల్ మీడియాలో రకరకాలుగా జరుగుతుంది.
సుబ్రహ్మణ్యం డోర్ డెలివరీ జరిగినప్పుడు ఎక్కడున్నావు?
డోర్ డెలివరీ చేసినప్పుడు
అనంతబాబు అరాచకాలు అప్పుడు ఎక్కడున్నావు, అచ్చన్న అప్పుడు ఎక్కడున్నావు, సుధాకర్ అప్పుడు ఎక్కడున్నావు,
సుధాకర్, డాక్టర్ సుధాకర్ని అంత దారుణంగా పెడరెక్కలు ఇరిచి కట్టి నడి రోడ్డు మీద ఒక వైద్యుడిని కొట్టినప్పుడు మరి ఈ దళిత్ కార్డు ఏమైంది? అప్పుడు మీరు ఐ ఐపీఎస్ఏ కదా, అప్పుడు మీరు స్పందించవచ్చు కదా, అప్పుడు వాలొచ్చుగా. మరి అక్కడ సుధాకర్ దగ్గర వాళ్ళలేదేమి, డ్రైవర్ సుబ్రహ్మణ్యం దగ్గర వాళ్ళలేదేమి, అనితారాణి దగ్గర వాళ్ళలేదేమి?
అచ్చన్న దగ్గర వాళ్ళేదేమి?
ఇవాళ మీ దాకా వచ్చేసరికి మీరు కంగారెత్తిపోతున్నారే. రేపొద్దున ఇది ఇంతటితో వదిలేయకూడదు. ఈ కేసుని ఒక లాజికల్ ఎండ్కి తీసుకువెళ్తే తప్ప మళ్ళా భవిష్యత్తులో ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడటానికి భయపడేటట్టుగా రావాలి.
జగన్మోహన్ రెడ్డిని కూడా ఏ త్రీగా చేర్చడం అనేది అంటే రేపు నిరూపించే అంశంలో కొంత ఇబ్బందులు ఏమి ఎదురుగయ్యే ఛాన్స్ లేదంటారా?
ఏ త్రీ కాదు, త్రీ not seven ఇప్పుడు ఆయన పైన కూడా ఉన్నది హత్యాయత్నం,
అంటే ఎక్కడో చూ చూస్తూ ఉన్నాడు వీడియో కాల్లో అని చెప్పేసి నేను మాట్లాడినట్టు చేసిన కామెంట్లు కానివ్వండి, ఇవన్నీ రేపు నిరూపించడం సాధ్యమేనా జగన్మోహన్ రెడ్డి పాత్రని?
ప్రేరేపించటం. ఇప్పుడు ఏంటి, ఇవాళ మీరు ఈ దాడికి ప్రేరేపణ ఎవరు? దాడి చేసిన వాళ్ళు శిక్షార్హులే, దాడిని ప్రోత్సహించిన వాళ్ళు శిక్షార్హులే. పివి సునీల్ కుమార్కి, ఆ విజయపాల్కి, పిఎస్ఆర్ ఆంజనేయులకి రఘురామకృష్ణరాజు మీద వ్యక్తిగత కక్షలు ఎందుకుంటాయి?
అదే కదా
రఘురామకృష్ణరాజుకి వాళ్ళకి గట్టు తగాదాలు ఉన్నాయా? ఆయన ఎక్కడో గోదావరి జిల్లా నర్సాపురం, వీళ్ళు ఎక్కడ? ఆయన వ్యాపారి, రాజకీయ నాయకుడు.
అసలు అసలు అవును, ప్ర ప్ర డాక్టర్ ప్రభావతికి కూడా ఏమి తగాదాలంటే వీళ్ళు ఉమ్మన్నట్టు రిపోర్ట్ ఇచ్చింది కానీ.
అంటే డాక్టర్ ప్రభావతిని, పిఎస్ఆర్ ఆంజనేయుల్ని, సునీల్ని, విజయపాల్ని ఎవరు ప్రభావితం చేశారు? రఘురామకృష్ణరాజు పైన ఈ అరాచకానికి పాల్పడమంది చెప్పింది ఎవరు?
ఎస్,
ఇవన్నీ కూడా బయటికి రావాలా, శిక్షార్హులు అయి తీరుతారనమాట. ఏది త్రీ not seven వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పెట్టారని మాజీ ముఖ్యమంత్రి మీద హత్యాయత్నం అని గగ్గోలు పెట్టచ్చు. అలా పెట్టిదే గతంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు పైన వీళ్ళు పెట్టారు త్రీ not seven. ఎక్కడ అంగళ్ళు రాళ్ల దాడిలో.
అవును,
మరి ఆయన ఎక్కడున్నాడు అసలు?
బాధితులపైనే కేసులు.
ఆయన ఎక్కడో వెహికల్ మీద ఆయన ఉంటే ఆయన ఏదో వీళ్ళని చంపడానికి ప్రయత్నించేట్టుగా ఆయన పైన త్రీ not seven పెట్టడం. ఇప్పుడు లోకేష్ బాబు పైన త్రీ not seven పెట్టారు.